అలాగే పురోహితిక దేవాలయం అమ్మవారిని కేంద్రంగా చేసుకొని పిఠాపురాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా చేసుకొని టెంపుల్ సర్క్యూట్ టెంపుల్ టూరిజంని డెవలప్ చేస్తాను మొన్నే అడగండి ప్రధానమంత్రి గారిని కలిశారు ప్రధానమంత్రి గారిని కలిస్తే ప్రసాద్ స్కీమ్ కింద దాదాపు మనకు వంద కోట్ల నిధులు వస్తే ఆ నిధులు టెంపుల్ పెట్టడం వల్ల చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఈయన అదే పంపించాను ఈయన అడిగారు ఉదయ్ నన్ను ఏం చెప్పంటారు ప్రధానమంత్రి గారు రమ్మన్నారు కలుస్తున్నారు మేము అడిగితే ఒకటే చెప్పాం నూట నలభై కోట్ల ప్రజల బాధ్యతల్ని బరువుని కష్టాలని మోసే ప్రధానమంత్రి గారికి మనం బలం అవ్వాలి కానీ బరువు అవ్వకూడదు అదే చెప్పాను ప్రధానమంత్రి గారికి అలాగే మనకి పిఠాపురంలో సెరీకల్చర్ ఉంది ప్రతిసారి చిత్తూరు కానీ లేదంటే మనకి ఆ ముడిసరుకి మదనపల్లి హనుమాన్ జంక్షన్కి వెళ్ళి వెళ్లాల్సి వస్తుందని చెప్పి నా దృష్టిలో ఉంది దానిని ఇక్కడే చేసే ఆప్టిమైజింగ్ సెంటర్ రీలింగ్ సెంటర్ని ఇక్కడే ఏర్పాటు చేస్తాం దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాం అలాగే ఉత్పత్తిలో విత్తనాలు మరియు బహుళ పంటలకు సంబంధించిన చాలా డిమాండ్ ఉందని కాబట్టి ఇక్కడే విత్తన కేంద్రం ఏర్పాటు చేయాలి దాని తగ్గ ఏర్పాట్ల గురించి కూడా అధికారులతో మాట్లాడుతూ ఉన్నాను దుర్గాడ గ్రామంలో మాకు మిర్చిని కొట్టే త్రాషింగ్ ఫ్లోర్ కావాలి అంటే దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాను గొల్లప్రోల్లో హార్థిక ఉద్యాన పంటలు ఎక్కువ దానికి కోల్డ్ స్టోరేజ్ని మాటిచ్చాను అది చేసి పెడతాను ముఖ్యంగా మనకి ఈ పశువుల సంత ఉంది ఇక్కడ అది నాకు తెలిసి ఈ రోజు నుండే పని మొదలవ్వాలి ఎందుకంటే నిన్నే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మనకు ఆర్డర్ వచ్చి జీవో వచ్చింది అది ప్రారంభించాం అది నిన్నే అధికారులు వచ్చి నా దగ్గర చూపించారు అలాగే మన ఉప్పాటి నుంచి వస్తా ఉంటే పొందాక కూడా కనిపించింది మన కోటకుమ్మం జంక్షన్ రైల్వే గేట్ ఫ్లైఓవర్ అందరు ఆగిపోతా ఉన్నా బాధగా ఉంది ఉదయం ఒకటే చెప్పాను నేను ఇప్పటిదాకా ప్రధానమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి స్థానం తర్వాత వెళ్ళి కలవాల నేను ఆయన కలిసినప్పుడు మొట్టమొదటిగా అడిగేది మన కోటగుమ్మం జంక్షన్ రైల్వే గేట్కి ఒక ఫ్లైఓవర్ కావాలి ఆల్రెడీ దాని గురించి పని మొదలు పెట్టేశాను నేను అడిగింది ఏంటంటే ఎంతకాలం పడద్దు అని అడిగేది నరా సంవత్సరం ఎనిమిది నెలలకి కాదు నాకు సంవత్సరం లోపు అయిపోయేలాగా ఏం జరగాలో చెప్పండి ఎవరిని కదిలించాలో చెప్పండి ఎవ కేంద్రం ఢిల్లీకి వెళ్తే ఎవరితో మాట్లాడాలో చెప్పండి నేను మాట్లాడతాను డబ్బులు తీసుకొస్తా ఇది మీరు అనుకున్న దానికంటే కూడా చాలా తొందరగా కోటగుమ్మం రైల్వే జంక్షన్ని మీకు మీకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం